సరే అన్న, ఒక చిన్న డౌట్ అన్న.
ఇప్పుడు ఆయన గనక అందరి కోసం వచ్చుంటే ఫస్టే చెప్పేవాడు కదా, ఈ సృష్టి మొత్తానికి నేను మంచి చేస్తాను, ఈ సృష్టి మొత్తం కూడా నేను చెప్పినట్టు వినాలని ఎక్కడా చెప్పలేదు, నేను కేవలం ఇజ్రాయెల్ ప్రజల కోసమే వచ్చానని చెప్పాడు.
అన్న
అది కూడా తప్పిపోయిన గొర్రెల వద్దకే వచ్చానని చెప్పాడు. మరి దేవుడు ముందు ఒక మాట తర్వాత ఒక మాట ఎలా చెప్తాడు? దేవుడు ఎప్పుడు ఒకటే మాట కట్టుబడి ఉంటాడు కదా, రెండు మాటలు మార్చడు కదా పాములాగా.
అవునన్న, మరి ప్రకటన గ్రంథంలో అపోస్తుడైనటువంటి యోహాను గారు ఆయన అక్కడ ఆరోహణమై వెళ్ళినప్పుడు ఎంతో మంది సమూహాన్ని చూశాను, అందుట్లో ఎక్కువ శాతం అన్యులు కూడా వచ్చిన వారు ఉన్నారని చెప్తున్నాడు కదన్న. అంటే తెల్లటి వస్త్రములు కూడిన కోట్ల కొద్ది సమూహాన్ని నేను చూశానని చెప్తున్నాను.
అవును, కోట్ల కొద్ది సమూహం తమ్ముడు. ఇజ్రాయెల్ దేశం ఎంత, దాని జనాభా ఎంత, కోట్ల సమూహం ఎలా ఉంటది అక్కడ?
అంటే నాకు అందుకే డౌట్ వచ్చిందన్న. ఇప్పుడు మీరనేది సర్వసృష్టి అన్న.
కాదు, ఇప్పుడున్న పరిస్థితులు చూసి ఇజ్రాయెల్లో కోటి మంది జనాభా ఉన్నారు. ఇప్పుడు 90 లక్షలు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అదే 2000 సంవత్సరాల క్రితం కోట్ల జనాభా ఎలా ఉంటుంది? అసలు ఆ దేశంలో కోట్ల మంది జనాభా పడతారా?
లేరు కాబట్టి అన్న నేను అనేది, యూదుల వరకే అయితే అన్ని లక్షల మంది అక్కడ ఎందుకున్నారని, అన్ని కోట్ల మంది ఉన్నారని ఎందుకు అని మిమ్మల్ని అడుగుతున్నాను అన్న మామూలుగా.
వాళ్ళు తాగి రాసి ఉంటారు తమ్ముడు. బైబిల్ అంతా కూడా ఒక తాగుబోతులు, ఎవడికాడు ఇష్టం వచ్చి వాడు రాసుకుంటాడు, ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు. ఒక దాంట్లోనేమన్నా యేసు దేవుడు అని రాస్తాడు, ఇంకో దాంట్లో యేసు దేవుడు కాదని రాస్తాడు ఒక సువార్థికుడు. ఇంకో సువార్తలోనేమన్నా యేసు చనిపోయినప్పుడు ఒక రకంగా ఆయన సమాధిలో పెట్టినప్పుడు అక్కడ ఒక రకంగా రాస్తాడు, ఇంకొకడు ఇంకో రకంగా రాస్తాడు. 4 సువార్తలు కూడా యేసు మరణం గురించి 4 రకాలుగా చెప్పబడినాయి. మరి అన్ని కరెక్ట్ అయితే, ఒకటే కరెక్ట్ అయితే కరెక్ట్గా రాసేవాడు కదా. వీడికి రాసిన వాడి సంబంధం, వాడు రాసిన వీడికి సంబంధం ఉండదు. లోపల దైవదూత ఒకడున్నాడు అంటాడు, తర్వాత రాయి బర్లి బయటికి తీసింది అంటాడు. ఏదో ఆయన చనిపోయినప్పుడు సమాధిలో పెట్టినప్పుడు ఒకడేమన్నా దేవదూత ఒకడు వచ్చి కూర్చున్నాడు తల వైపున రాస్తాడు. ఇంకో ఆయన ఇంకో సువార్తికుడు రాయి తెరచబడింది, అక్కడ యేసు లేడని చెప్పి రాస్తాడు. మరి ఇన్ని రకాలుగా అసలు రాయాల్సిన అవసరం నిజమైతే ఎప్పుడు ఒకటే రకంగా ఉంటది కదా. 4 సువార్తలు 4 రకాలుగా ఉంటది యేసు గురించి.
అన్న
మరి ఇదంతా అందుకే తాగుబోతులు రాసింది కల్పిత పుస్తకం అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలా. యేసు నమ్మితే మారుతాము, సుబ్బారావు నమ్మితే, నేను చెప్తున్నా అవన్నీ శుద్ధ తప్పు మాటలు. మన ఏకాగ్రత, మన మనోబలమే మనల్ని కాపాడుతుంది. యేసుని నమ్ముకున్నంత మాత్రాన, ఇంకొక దేవుడిని నమ్ముకున్నంత మాత్రాన వాడు బాగుపడ్డాడంటే అదంతా కూడా వాడి భ్రమ, అభిప్రాయం అంతే.
అన్న మీరు కోపగించుకుంటే ఒక మాట చెప్తాను. ఇప్పుడు సపోజ్ నన్నే మీ ఇంటికి భోజనానికి పిలిచారనుకన్నా, నేను ఎక్కడి నుంచి, మాది విజయవాడ అన్న, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళటానికి ఎవరినైనా ఒక బైక్ లిఫ్ట్ అడిగి వెళ్తానన్న.
ఎందుకు డబ్బులు పెట్టి ఆటోలో వెళ్ళొచ్చుగా.
ఒక్క నిమిషం అన్న, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి బైక్ లిఫ్ట్ మీద లేదా ఆటోలోనే వెళ్తానన్న. అక్కడ నుంచి బస్సు మీద మీ ఊరు దిగుతాను.
మీ ఇల్లు దగ్గర అయితే నడుచుకుంటూ వస్తానన్నా, లేదు అనుకుంటే ఆటో మాట్లాడుకుని వెళ్తానన్న.
సహజంగా దాన్ని చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఇక్కడ చూసిన వ్యక్తి నేను ఎలా వెళ్ళానో రాస్తాడన్న, అక్కడ నేను దిగిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ బట్టి రాస్తాడు. కానీ చివరికి నేను మీ ఇంటికి వచ్చాననే ఉంటుంది కదన్న.
తప్పు తప్పు తప్పు. మనుషులు వేరు, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసింది వేరు.
ఏదండి చివరికి అంతే జరుగుతుంది అన్న.
నువ్వు మామూలు మనిషివి, నువ్వు నీ పుస్తకంలో బయోగ్రఫీ రాసుకునేప్పుడు ఒక రకంగా రాసుకుంటావు, సరే మీ నాన్నగారికి ఒక రకంగా రాస్తారు, మీ అమ్మగారు నీ బయోగ్రఫీ ఒక రకంగా రాస్తారు. కానీ దేవుడు ప్రేరణతో రాసినప్పుడు మాత్రం ముగ్గురు ఒకే విధంగా రాయాలి.
అంటే సువార్తల్లో ఒకటి లేదండి
అర్థమైందా? పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినప్పుడు ముగ్గురు ఒకటే రకంగా రాయాలి. మనుషులు రాసిన దానికి దేవుడు రాయించిన దానికి తేడా ఉంటది. ఆ పాయింట్ పట్టుకోవాలి మీరు.
అన్న.
అర్థమైందా? దైవ బైబుల్ అనేది దేవుడి చేత రాయించబడింది, స్పష్టంగా పరిశుద్ధాత్మ రాసింది అని చెప్తారు.
సువార్తలు అన్ని అన్న.
మరి దేవుడు రాయించిన దాంట్లో తప్పులు ఉండటం ఏంటి?
అవునన్న, తప్పులు ఉన్నాయని మీరే చెప్తున్నారన్న. నేనైతే చదవలేదు కాబట్టి, మీరు చదివారు కాబట్టి అన్న, తప్పులు ఉన్నాయని మీరు చెప్తున్నారు నాకు.
నేను చెప్పటం నేను ఒక్కనే చెప్పాను అనుకో, నువ్వు హిందూ అన్నా నువ్వు చెప్పావు అనుకోవచ్చు.
అన్న
కాంట్రడిక్షన్స్ అంటారు, విన్నావా ఎప్పుడైనా పేరు?
విన్నాను.
అలాంటి 100 కాంట్రడిక్షన్స్ నువ్వు ఫ్రీగా ఉంటే నా దగ్గర 100 కాంట్రడిక్షన్స్ ఉన్నాయి.
అంటే ఒకదానికొకటి సంబంధం అన్న. అన్న నాకు పెడతారన్న.
మీరు ఇంగ్లీషు బైబిల్ కనుక నీ దగ్గర ఉంటే నువ్వు తీస్తే ఆ మొత్తం కూడా తీసి చదివిస్తాను నీ చేత.
అంటే నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగు.
ఎక్కడ అంటే దేవుడు నిద్రపోడు అని ఒక చోట రాస్తాడు, ఇంకో చోట దేవుడు నిద్రపోయాడు అని రాస్తాడు, ఇంకొక చోట దేవుడు చూడ్డు అని రాస్తాడు, ఇంకో చోట దేవుడు చూస్తాడు అని రాస్తాడు, ఒక చోట దేవుడి శరీరం ఉందని రాస్తాడు, ఇంకో చోట దేవుడి శరీరం లేదని రాస్తాడు. దేవుడు నడుస్తాడు అని రాస్తాడు, దేవుడికి ఆత్మస్వరూపి ఆయన నడవడు అని రాస్తాడు. కాంట్రడిక్షన్స్ అంటే ఇలాంటి 100 కాంట్రడిక్షన్స్ ఉన్నాయి బైబిల్లో. మరి దైవ గ్రంథంలో రాసి ఈ కాంట్రడిక్షన్స్ అన్ని ఎందుకుంటాయి? దేవుడు ఆత్మస్వరూపి ఇంకా ఫిక్స్ అనమాట. ఆయనకి చొక్కాలు వేసుకోవటం ఉండదు, లాగులు వేసుకోవటం ఉండదు. దేవుడు ఆత్మస్వరూపి అయితే ఆయన చొక్కా వేసుకున్నాడని చెప్పి రాసి ఉంటుంది బైబిల్. ఆయన చొక్కా అంచులు కూడా నేను చూశాను, ఒకటి చెప్తాడు. అదేంటి దేవుడు చొక్కాలు ఎందుకు వేసుకుంటాడు, లాగులు ఎందుకు వేసుకుంటాడు? ఆత్మకు అసలు చొక్కాలు లాగులు ఉంటాయా? చదవండి, మీరు బైబిల్ చదవండి. మీరు చదివి ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయండి. కాంట్రడిక్షన్స్ అన్ని కూడా మీకు చదివి వినిపిస్తాను. మొత్తం 100 కాంట్రడిక్షన్స్ ఉన్నాయి.
అన్న అది ఫోన్ వాట్సాప్ చేయడానికి అవకాశం ఉంటుందన్న?
నేను ఆ వెబ్సైట్ పేరు చెప్తాను, ఆ వెబ్సైట్ చూసుకోండి మీరు.
మీరు చెప్పండి అన్న, పర్లేదు చెప్పండి.
ఏం చెప్పాలి?
వెబ్సైట్ పేరు చెప్పండి, రాసుకుంటాను.
నువ్వు ఒక అర్ధగంట ఆగి చేయి తమ్ముడు, నేను చెప్తాను.
సరే అన్న, అలాగే
సిస్టమ్ ఆన్ చేయాలి నేను, నా దగ్గర సిస్టమ్ ఉంది.
అన్న.
500 కాదు, 5000 కాంట్రడిక్షన్స్ అనుకుంటాయి. 500 50,000 ఉన్నాయి మొత్తానికి, నాకు గుర్తులేదు.
అన్న
ఒక్క నిమిషం లైన్లో ఉన్నట్లనే చూస్తాను నేను.
అలాగే.
హలో,
అన్న చెప్పండి అన్న. Hello,
50,000 errors and Bible contradictions అని ఉంది.
50,000 error in Bible అన్న.
ఇది సైట్ పేరు ఒక నిమిషం చెప్తా.
అన్న
ఇది పంపించే తమ్ముడు, ఇది ఇచ్చేది నువ్వేం చేస్తావు అంటే, లేకపోతే బైబుల్ కాంట్రడిక్షన్స్ అని కొట్టి 190 303 కొట్టు వస్తుంది.
అన్న
ఇది
190 302 అన్న.
303 బైబిల్ కాంట్రడిక్షన్స్ అని కొట్టి
తర్వాత ఈ నెంబర్ కొడితే సపరేట్గా అది ఓపెన్ అయిద్ది అన్న.
ఓపెన్ అయ్యిద్ది. ఇది చూస్తాను నేను.
సరే అన్న. అంటే ఏం లేదన్నా, నేను కొంత ఎన్నో సంవత్సరాల నుంచి క్రైస్తవంలోనే ఉంటున్నాను. దేవుడు అంటే భక్తిగా ఆరాధిస్తాను. నాకున్న అలవాట్లన్నీ
వచ్చింది చూడు. దీనికి ఏమని కొడతామంటే ఇదే కొట్టి 50,000 errors and Bible
అన్న errors and Bible అన్న.
biblical contradictions అని కొట్టు.
Errors and
50,000 errors and biblical contradictions అని కొట్టు, ఫస్ట్ అదే వస్తుంది నీకు. GHANA Ghana web అని ఉంటుంది, అది దాంట్లో ఉంటుంది అనమాట.
ఓకే అన్న.
ఇది కొట్టి నీకు ఇంగ్లీష్ వచ్చు కదా,
అన్న అంటే అంతగా రాదన్న కొద్దిగా
దీన్ని తెలుగులో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు తమ్ముడు మనకి.
అన్న.
ఇక్కడ ఉంటే చూడు, ఫస్ట్ ఏమి ఇచ్చాడు, God is satisfied with his work, అంటే దేవుడు తన పని పట్ల తృప్తి చెందుతాడు అని ఉంటుందన్నమాట. అంటే ఆయన చేసే పనులకు ఆయన సాటిస్ఫై అవుతాడని. God is dissatisfied with his work, అతను దేవుడు తను చేసే పనుల పట్ల అసంతృప్తితో ఉంటాడు అని ఉంటుందన్నమాట. పైనే ఉన్న తృప్తి పడతాడు, కానీ అతృప్తి పడతాడు అంటుంది. God dwell in choice in temple, అంటే దేవుడు దేవాలయంలో నివసించడు, దేవుడు దేవాలయంలో నివసిస్తాడు. ఇలా ప్రతి దానికి కూడా కాంట్రడిక్షన్స్ అన్నమాట ఇవన్నీ.
అదే అన్న
అట్లా అందుకని నువ్వేం చేస్తావు అంటే ఇవన్నీ చదువుకో.
చదువుతా అన్న. ఎందుకంటే అన్న ఒక్క నిమిషం అన్న, నేను బైబిల్లోనే ఉంది, పరిశీలించండి, పరిశోధించి తెలుసుకోండి అని ఉందన్న. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ ఉన్న వాక్యానికి మీరు చాలామంది ఇలాంటి వీడియోస్ ద్వారా దాన్ని ఇంకా లోతుగా తెలుసుకొని మంచా చెడని గమనించుకుంటానికి మీరు చాలా ఉపయోగపడుతున్నారన్న. మంచికైనా చెడుకైనా కానీ అన్న. ఇప్పుడు చాలామంది ఉన్నారు పేర్లు, ఇప్పుడు మన మనోహర్ దాస్ గారు కానీ, ఇంకా మీరు కానీ, గోపి గారే కానీ, మీరు లలిత్ కుమార్ గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారన్న, కరుణాకర్ గారు. వీళ్ళు చెప్పే నేను ఒక క్రైస్తవునైనా కోపం తెచ్చుకోను, ఆవేశపడను, ఏంటి ఇలా అంటున్నారనే ఆలోచనకు నేను పొరపాటున వెళ్ళనన్న. ఒకరు చెప్తున్నారు అంటే దేనికి చెప్తున్నారు, ఇది వీళ్ళకి ఏం అర్థమైంది, మనం ఏం అర్థం చేసుకోవాలని దాన్ని తెలుసుకుంటానికి ప్రయత్నిస్తానన్న నేను.
ఓకే ఓకే, సూపర్ తమ్ముడు. తెలుసుకోవడం తప్పు కాదు, ప్రశ్నించడం కూడా తప్పు కాదు.
గత 4 సంవత్సరాల నుంచి కరుణాకర్ గారు చెప్పే ప్రతి విషయాన్ని తెలుసుకుంటానికి ప్రయత్నిస్తానే ఉన్నానన్న. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత లోకం అనేది ఇప్పుడు మీరైనా గ్రంథ రూపంలోనే తెలుసుకున్నారు, నేనైనా గ్రంథ రూపంలోనే తెలుసుకున్నానన్న.
అవునవును. మీరు క్యాథలికా ప్రొటెస్టెంటా?
సత్యం అనేది అంటే అన్న నేను చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అన్న. చర్చ్ ఆఫ్ క్రైస్ట్
అంటే నాకు అర్థం అంటే ఎన్ని పుస్తకాలు నమ్ముతారు మీరు?
ప్రొటెస్టెంట్ అన్న. 66 అన్న. అదే మీరు సెకండ్ చెప్పారు కదా, అదే.
ప్రొటెస్టెంట్.
అవునన్న. విగ్రహారాధన అనేది బైబిల్లో ఉంది కదన్న. అంటే ఇప్పుడు కొంతమంది క్రైస్తవులు చేస్తారు, అది మేము విశ్వసించమన్న.
క్యాథలిక్ విశ్వసించరు.
సిలువులు కానీ ఇలాంటివి ఏమి నమ్మమన్న.
ఓకే.
ఓన్లీ ఒక వాక్యాన్ని, వాక్య రూపంలో దేవుడు ఉన్నాడు అని ఏదైతే ఉందో దాన్ని నమ్ముతాము. వాక్యాన్ని బట్టే ఉండటానికి ఒక 80% ప్రయత్నిస్తామన్న, 100% కూడా కాదు.
ఓకే.
దేవుడు నిజమైన దేవుడు యేసు ప్రభు అని నేను నమ్ముతానన్న ఫస్ట్ దగ్గర నుంచి. మా నాన్నగారు అయితే ఏడుకొండల స్వామిని నమ్ముతారన్న.
ఈరోజు కూడా
ఈ రోజుకి ఆయన అది ఇక్కడ కృష్ణలంక గట్టు మీద గుడి ఉందన్న, అక్కడికి వెళ్తారు. మా అమ్మగారు సాయిబాబాని యేసు ప్రభుని ఇద్దరు నమ్ముతారు.
ఇద్దరు నమ్ముతారు.
నేను సపరేట్గా యేసు ప్రభు ఒక్కడనే నమ్ముతానన్న. అదే అన్న.
సరే తమ్ముడు, ఓకే రైట్ మరి.
ఎందుకంటే అన్న మీకు ఫోన్ చేసింది తెలుసుకుంటానికే కానీ ఇంక వేరే విషయంగా ఏం కాదన్న.
అయ్యయ్యో నేనేం లేదు తమ్ముడు, తెలుసుకోవటం మంచిదే. చూడు, నేను చెప్పిన కాంట్రడిక్షన్స్ అన్ని చదువు. ఇవి మనం రాసింది కాదు, ఇది క్రిస్టియన్స్ రాసిన వెబ్సైట్ ఇది.
చదువుతానన్న, తప్పకుండా అన్న.
సరే తమ్ముడు, ఓకే రైట్ మరి.
చదివి తెలుసుకొని అలాగే అన్న, తెలుసుకొని మళ్ళీ మీకు వీలుంటే మధ్యలో ఫోన్ చేస్తానన్న.
సరే తమ్ముడు, మొత్తం చదివి నాకు ఫోన్ చేయి.
ఒకవేళ నాకు తెలియకపోయినా తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకొని చేస్తానన్న.
సరే తమ్ముడు, ఓకే రైట్.
మంచిదన్న, thanks అన్న.
మంచి రైట్.
అలాగే.